చాలా పాతగా ఉంది కదా.
ఎక్క సైకిల్ ఎక్కి కదిలేరా. ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట, పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలేరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలేరా. అమరావతి అందాలని సుషే రోజు.
ఈ రోడ్డుని ఇప్పుడు రెన్యువే రెన్యువేట్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఆ, ఒకసారి ఎస్టిమేషన్ ఒకసారి ఎస్టిమేషన్ అయిపోయింది. ఇంకోటి మన స్కూల్ ఇప్పుడు ఇది ఎంత ఖర్చు వస్తుంది? మీరు ఎస్టిమేషన్ తయారు చేసుకున్నారా? చేశారా?
తీసుకురా.
ఎస్టిమేషన్ వేయించుకున్నారా?
త్రీ క్రోర్స్
మూడు కోట్లు
త్రీ క్రోర్స్.
అది లైబ్రరీస్ అన్నీ కూడా కొత్త లైబ్రరీస్ పెట్టడానికి లోకేష్ గారు మనం ఏదో ఒక అనౌన్స్మెంట్ చేసినట్టు
డిస్ట్రిక్ట్ లైబ్రరీస్ అన్ని కూడా.
ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఫస్ట్ బేసిక్గా బాగా చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ టోటల్ అన్ని కాన్స్టిట్యున్సీలో లైబ్రరీలు అన్నీ కూడా చేయాలని పెట్టుకోండి. మనం ఇప్పుడు ఖర్చు పెట్టినాక మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇదంతా ఖర్చు పెట్టేదంతా వేస్ట్ అయిపోతుంది కదా. టెంపరీకి ఒక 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 స్ట్రక్చర్ లాగా ఖర్చు పెడితే అంత స్ట్రక్చర్ అంతా బాగా అవడానికి ఒక ప్రిలిమినరీగా ఒక కాస్టింగ్ చేపిస్తాము, renovation estimation చేపిస్తాము.
Renovation renovation
ఎంత కాస్ట్ అవుతుంది చూస్తే తక్కువ పడుతుందంటే నేనే చేయించేస్తాను.
రెనోవేషన్ అంటే మన ఏపీడబ్ల్యూడిసి ఎస్టిమేషన్ కాస్ట్
రెనోవేషన్కి ఒక కాస్ట్ తీసుకోండి. ఏమన్నా మన పరిధిలో వరకు చేయగలుగుతామంటే మన పరిధిలో వేస్తాం. మొన్న Denduluru లో ఒక స్కూల్కి వెళ్ళాము, పాత చెప్పారు టూ ఇయర్స్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ చేద్దామని చెప్పారు. ఇది కూడా ఎంత ఎస్టిమేషన్ అవుతుందో చూసి ఇది అది రెండు ఈసారి ఎన్ని ల్యాక్స్ అవుతుందో చెప్తాను.
గింబల్ పట్టుకో, గింబల్ పట్టుకుని.
ఎంత ఎస్టిమేషన్ ఎంత వస్తుందో చూసి దాన్ని బట్టి డిసిషన్ తీసుకోవాలి.
అది కూడా రెనోవేషన్ సార్.
అది రెనోవేషన్ కాదు, ఆ రెనోవేషన్ ఉంది, కొత్త బిల్డింగ్ కట్టలేదు. అది ఉండే లేడీస్ హాస్టల్, జెంట్స్ హాస్టల్ రెండు కూడా కలెక్టర్ గారికి మనం చెప్పాను. అది ఒక్కసారి అది కూడా కాస్టింగ్ చూసి అది కూడా ప్లానింగ్ చేద్దాం. ఇది కూడా ఒక్కసారి చేయగలుగుతామంటే ఇది కూడా చేద్దాం. రోజు వస్తుంటారా మీరు? బాగా పాతగా అయిపోయింది బిల్డింగ్ కదా. రోజు వస్తారా ఇక్కడికి? ఎస్టిమేషన్ టోటల్ ఎస్టిమేషన్ టోటల్ ఎస్టిమేషన్ చేశారు. ఎమ్మెల్యే గారు కూడా లెటర్ పంపించి పెట్టుకున్నారు. ఏంటంటే రెనోవేషన్, ఎందుకంటే మళ్ళీ కొత్త లైబ్రరీ ఏమైనా శాంక్షన్ ఉందనుకోండి, రెనోవేషన్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే టోటల్ కలెక్టరేట్ అన్ని లైబ్రరీస్ అన్ని చేయాలని ప్లానింగ్ చేస్తున్నారు. అది ఎంతవరకు అమలు అవుతుందో తెలియదు, కానీ అది అది ఎప్పుడు అవుతుందో, అది స్టార్ట్ అయినా త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది. లోకేష్ గారు కూడా ఒక లెటర్ పెట్టి పంపేయండి.
ఎయిటీ ఫైవ్లో స్టార్ట్ అయింది, ఎయిటీ ఫైవ్లో కట్టారు sir.
Eighty four eighty five eighty five.
Eighty nineteen eighty five sir.
గ్యాప్లో
కొత్త బిల్డింగ్ స్టేట్ గవర్నమెంట్ ప్రకారంగా కడతాను. అది ఎప్పుడు వస్తుందో ఫండ్స్ బట్టి ఇంకా క్లారిటీ లేదు. బట్ ఇప్పటికైతే ఈ బిల్డింగ్ మాడిఫై చేసి అట్లీస్ట్ చదువుకోవడానికి అంటూ బాగుండేట్లు అంత నీట్గా చేద్దాం కొంచెం ఖర్చు పెట్టి. అదైతే నా పరిధిలో ఉంటుంది, నా పరిధిలో ఉండే వరకు చేసేస్తాను. ఫస్ట్ మా పరిధిలో ఉండే వరకు స్టార్ట్ చేద్దాం. నా పరిధిలో లే మూడు నాలుగు కోట్లు అంటే నా పరిధిలో కూడా చేయలేను. యాభై లక్షల కోటి రూపాయలు అంటే ఎట్లా ఒకటి చేయగలుగుతాను.
లేదు సార్, మా మా తరపు నుంచి కొత్త బిల్డింగ్ అడుగుతున్నాం అన్నట్టు మీరు
నేను కొత్త బిల్డింగ్ అన్ని నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో కొత్త బిల్డింగ్ పెట్టాలనేది లోకేష్ గారి ఐడియా. బట్ అది ఫండ్ ఎన్ని ప్లానింగ్ చేసుకోవాలి, అది కొన్ని రోజులు టైం పడుతుంది. అది ఒక టూ త్రీ ఇయర్స్ పట్టవచ్చు, ఫోర్ ఇయర్స్ పట్టవచ్చు. బట్ అంతవరకు ఒక టూ త్రీ ఇయర్స్ పట్టవచ్చు, ఫోర్ ఇయర్స్ పట్టవచ్చు. బట్ అంతవరకు చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా ఒక ప్రిలిమినరీగా ఇదే స్ట్రక్చర్ని నీట్గా చేస్తాం. ఇదే స్ట్రక్చర్ నీట్గా చేసేదానికి ప్లానింగ్ చేస్తాం.
అదే ఇప్పుడు మాకు ఢిల్లీలో హౌస్ ఇచ్చారు, అది కూలిపోయేట్లో ఉంది. మేము దాన్ని స్ట్రెంథింగ్ చేసుకొని మళ్ళీ రెడీ చేసుకుంటాం. అది కూలిపోయేట్లో ఉంది, మేము దాన్ని స్ట్రెంథింగ్ చేసుకొని మళ్ళీ రెడీ చేసుకుంటాం. స్ట్రెంథింగ్ స్ట్రెంథింగ్ చేసి రెడీ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అది చేయొచ్చు, స్ట్రెంథింగ్ చేసి చేయొచ్చు.
చెప్తారు.
బట్ కొంచెం టెంపరీ కూడా ఏమైనా ఉందేమో కూడా చూస్తాం.
ఈ
టెంపరీ ఏదైనా బిల్డింగ్లో ఉందేమో, రీలొకేషన్ ఏమైనా ఉందేమో చూసి దాన్ని కూడా చేద్దాం.
ఆఫీసర్స్ క్లబ్ సజెషన్ ఆఫీస్ అది వాళ్ళు
అవును అవును సార్, ఈ పక్కన ఆఫీసర్ క్లబ్ ఉంది కదా సార్, అది అది
ఆ,
అంటే తెలియదు సార్, మన సరౌండింగ్లో ఏదైనా అప్డేట్.
మేము చెప్తాం.
నేను చెప్తాను.
క్లబ్ అడుగుతాం.
ఎందుకంటే ఇక్కడ ఎలా చదువుకున్నా భయంతోనే చదువుకోవాలి సార్. నేను రెండు మూడు సార్లు పడిపోయాను సార్.
లేదు, బిల్డింగ్ బాగా చేపిస్తాం మేము. మీకు ఒక six seven months eight months కల్లా ఒక రెనోవేషన్ తీసుకొని వస్తాము, స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఒక స్ట్రెంథింగ్ చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు ఏమేమి చదువుకుంటున్నారు మీరంతా?
B S C
అందరు బీఎస్సీనా?
B S C B S C constable constable All competitive
BSc. constable. అవును, ఓకే, మీరు క్యారీ ఆన్.
Thanks.
ఏమో మీరేం చదువుకున్నారు?
మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా.
ఎక్కడి నుంచి చదువుకుంటున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ ఇద్దరు వస్తున్నారు.
సరే, ఇదే కుర్చీ ఉందన్న, నెల కుర్చీ ఉందన్న, చూడు ఒకసారి.
ఏ ఊరమ్మా మీది? మీరమ్మా? ఏలూరు. మీరమ్మా? మీరు దుగ్గిరాల. మీరు? ఓకే.
ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట, పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట, పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క.
గవర్నమెంట్ ఐడియా ఏంటంటే డిజిటల్ లైబ్రరీ.
బట్ నాకు తెలిసి కంపల్సరీ కొత్తది కడతారు. బట్ అంతవరకు దీన్ని మాడిఫై చేసి స్ట్రెంథనింగ్ చేసి మాడిఫై చేయడానికి ప్లాన్ చేయండి. ఎంపీ లాడ్స్ నుంచి వర్కౌట్ చేస్తాను. సరిపోతుంది. ఎస్టిమేషన్ చెక్ చేయండి. ఓకే అంటే ఇమీడియట్గా ఒక వన్ మంత్లో వర్క్ కూడా స్టార్ట్ అయితే ప్లాన్ చేస్తాం. ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ అరేంజ్ చేస్తాం. ఇరవై రూపీస్ కొంచెం ఇస్తాం. అన్ని కలిపి ఒక వన్ క్రోర్ ఇంకా ప్లాన్ చేస్తాం. ఇంకా కొంచెం ఎక్కువ అయితే సిక్స్ మంత్స్ అంటే ఇంకో ఫిఫ్టీ ఇస్తాం. Twenty thanks.
ఇవాళ మన ఏలూరు లైబ్రరీకి రావడం జరిగింది. ఈ లైబ్రరీ ఎనభై ఐదులో కట్టడం జరిగింది.
పైకి లేకుంటారు.
అంత పాడైపోయింది బిల్డింగ్ కూడా, ఇంకా ఎందుకు పనికిరాదు అనేది డిసిషన్కి వచ్చేసారు. బట్ పిల్లలు చదువుకోవడానికి ఇది ఒక్క బిల్డింగే ఉంది ఇక్కడ. ఎవరైనా వచ్చి చదువుకోవాలని లైబ్రరీలో ఉండే బిల్డింగ్లో ఇది ఒక్కటే ఉంది. మొన్న లోకేష్ గారు అనౌన్స్మెంట్ చేశారు, అన్ని కాన్స్టిట్యున్సీలో డిజిటల్ లైబ్రరీ పెట్టాలని డిసిషన్ తీసుకున్నారు. బట్ అది ఎప్పటికి వస్తుందో ఏంటో ఇంకా మనకి క్లారిటీ లేదు కాబట్టి ఇదే లైబ్రరీని స్ట్రెంథనింగ్ మాడిఫై చేయడానికి ప్లానింగ్ చేస్తున్నాము.
సన్నీ.
ఇవాళ ఆల్మోస్ట్ వన్ క్రోర్ నుంచి one and half crore modify plus స్ట్రెంథింగ్కి ఎంత ఎస్టిమేషన్ అవుతుందో మన ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. అలాగే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ దీనికి కావాల్సిన నిధులన్నీ కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి అలాగే మున్సిపాలిటీ ఫండ్స్ నుంచి కూడా దీన్ని ఎట్లా మాడిఫై చేసి చేయగలుగుతామో చేస్తాం, స్ట్రెంథనింగ్ చేస్తాం. దీన్ని స్ట్రెంథనింగ్ చేసి బిల్డింగ్ పనికొచ్చేట్లు ఇంకొక పది పదిహేను ఏళ్ళు మళ్ళీ పనికొచ్చేట్లు, దాన్ని పిల్లలు చదువుకునేట్లు కుర్చీలు, టేబుల్స్ ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రెష్గా చేసి దీన్ని లైబ్రరీని మళ్ళీ ఒక మాడిఫై చేసి తీసుకొని వస్తాం. ఇవాళ వచ్చే రోజుల్లో ఇంకొక ఆరు ఏడు నెలల్లోనే పనులు అన్నీ కూడా మొదలుపెట్టి ఆరు ఏడు నెలల్లోనే కంప్లీట్ చేయడానికి కూడా ఆర్డీఓ గారితో మాట్లాడాము. హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ఎంపీ లాట్స్లో నిధులు ఉన్నాయి, అలాగే మున్సిపాలిటీ కమిషనర్ గారి దగ్గర కూడా నిధులు ఉన్నాయి. రెండు నిధులతో కలిపి ఈ బిల్డింగ్ని మాడిఫై చేసి స్ట్రెంథనింగ్ కూడా చేస్తామని అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఇక్కడ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయ్యే అవకాశం ఈ లైబ్రరీలో ఉంది. ఇవ ఇట్లాంటి లైబ్రరీస్ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఈ లైబ్రరీని కాపాడుకోవడంలో కంపల్సరీ దీన్ని బాగా చేసి అందరికీ ఉపయోగం ఉన్నట్లు చేస్తామని కూడా అందరికీ తెలుపుతున్నాం. Thank you.
Operation సిందూర్పై me comment.
ఇవాళ అండి సింధూర్ ఘటన మన పాకిస్తాన్లో ఎన్నిసార్లు పాకిస్తాన్ మన మీద దాడులు చేసినా కూడా, అంటే పోయినసారి పార్లమెంట్ అటాక్ అయినా కానివ్వండి, ప్లెయిన్ హైజాక్ అయినా కానివ్వండి, అలాగే బాంబ్ బాంబే దాడులు అయినా కానివ్వండి, మొన్న కాశ్మీర్ దాడులు అయినా కానివ్వండి, ఈ దాడులన్నీ చేస్తున్నాం. మనం ఎప్పుడు కూడా పాకిస్తాన్కి ఎప్పుడు కూడా మన రాష్ట్రం తరపున దేశం తరపున ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయొద్దు, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని చాలాసార్లు చెప్పడం జరిగింది. బట్ వాళ్ళు విన వినడం లేదు కాబట్టి వాళ్ళు తీసుకో ఆలోచించి ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు అక్కడ ఉండే మహిళ వాళ్ళ హస్బెండ్ కోల్పోయారు, కొంతమంది వాళ్ళ పిల్లోళ్ళ ఫాదర్ కోల్పోయారు, ఇంటి పెద్ద దిక్కును కోల్పోయారు. అదంతా కూడా ఆ ఇన్సిడెంట్ మనకి మాకు అందరినీ బాధ పెట్టింది. మమ్మల్ని ఒక్కరినే కాకుండా మన దేశాల్లో, మన రాష్ట్రంలో, మన ఏలూరు ప్రజలు అందరినీ కూడా బాధ పెట్టింది. ఇవాళ వాళ్ళు చేసిన తప్పే. ఇవాళ ఎప్పుడు కూడా మీరు చూస్తే ఎప్పుడు వాళ్ళే తప్పులు చేస్తున్నారు. మనము ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా రివర్స్గా ఎప్పుడు ఏమి మనం యాక్షన్ తీసుకోలేదు. ఈసారి ప్రైమ్ మినిస్టర్ గారు అలాగే మన మన రాష్ట్రం తరపున చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ వల్ల ఇవాళ అటాక్ చేయడం జరిగింది. తొమ్మిది ప్లేసెస్లో అటాక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఎక్కడెక్కడ టెర్రరిజం యాక్టివిటీస్ చేసే యాక్టివిటీస్ దగ్గరే అటాక్ చేయడం జరిగింది. ఎక్కడ కానీ నార్మల్ పీపుల్ని ఇబ్బంది పెట్టాలనేది మన దేశం ఉద్దేశం కానే కాదు. బట్ ఈ అటాక్ స్వాగతిస్తున్నాం. మళ్ళీ అందరం కూడా సంతోషం కూడా పడుతున్నాం. ఎందుకంటే ఇవాళ పాకిస్తాన్ లాంటి దేశానికి మన దేశం కూడా రివర్స్ అయితే ఎలా ఉంటుందో కూడా చూపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూపిస్తున్నారు. ఇవాళ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, పాకిస్తాన్ ఎప్పుడు కూడా తప్పులు చేస్తానే వచ్చింది. మనం ఎప్పుడు కూడా చెప్తానే వస్తున్నాం కానీ వాళ్ళు వినడం లేదు. బట్ ఇవాళ వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకునే రోజు మన ఓపిక నశించి ఇవాళ రివెంజ్ తీసుకునే రోజులు వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ దాడితో మన దేశంలో కూడా కొంచెం భయం వాతావరణం ఉంది. ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన దేశంలో అన్ని కూడా ప్రికాషన్స్ తీసుకో ఉన్నాం. ఎక్కడ కానీ ఏమి ఇబ్బంది కలగదు. మిలిటరీ అయినా కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ ప్రతి ఒక్కరూ ఇవాళ అలర్ట్గా ఉన్నారు. ప్రతి ఒక్కటి మనము ప్లానింగ్ చేసి పెట్టుకున్నాం. వాళ్ళు ఏమైనా దాడి చేసినా కూడా ఏమి కాకుండా ఆ దాడుల ముందే అటాక్ చేయడానికి అన్నీ కూడా మనం ప్రిపేర్డ్గా ఉన్నామని మన ప్రజలకు అందరికీ తెలుపుతున్నాం. ఎక్కడ కానీ భయపడాల్సిన అవసరం లేదని కూడా మన ప్రజలకు అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.